నమస్తేనా, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి చిత్తూరు జిల్లా సోమల మండలం కరకమందకి చెందిన మురళీ గారు టమాటా తోట. ఆయన గత 30 సంవత్సరాల నుండి అయితే టమాటా సాగు అయితే చేస్తున్నారు. సీజన్ అయినా అన్సీజన్ అయినా మినిమం 25 ఎకరాల నుండి 30 ఎకరాలు వేస్తారట, టమాటా తోట నాటుతారట. ఆయన అనుభవాలు, టమాటా గురించి ఆయన అభిప్రాయాలు, పంట చేసే విధానాలు ఆయన అడిగైతే ఈ వీడియోలో అయితే కనుక్కుందాము, తెలుసుకుందాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. మురళీ గారి తోట అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చి అదిరాజు సూరయ్య గారి పల్లె దగ్గర 35,000 మొక్కలు. నెక్స్ట్ కరకమంద దగ్గర అయితే అది వీడియో అయితే తీయలేదు, సల్లార్ అది 30,000 మొక్కలు. కల్లూరు దగ్గర అయితే పోలేదు, నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చి అదిరాజన్న 35,000 మొక్కలు, 35 రోజులైంది ఈ పంటకు వచ్చి. చూడండి, ఆ బెడ్కి బెడ్కి వచ్చేసి, ఈ బెడ్కి బెడ్కి వచ్చి 5 నుండి 5 అడుగులు ఉంది, దగ్గర దగ్గర 6 అడుగులే ఉంటుంది. అంటే ఆ మొక్కకు ఈ మొక్కకు. ఇప్పుడు మురళీ గారితో అయితే మాట్లాడదాము, ఆయన అనుభవం కావాలో తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తేనా.
చెప్పండి నా, ఇది ఏ ఊరన్నా, ఏ జిల్లా?
ఇది చిత్తూరు జిల్లా సోమల మండలము.
చిత్తూరు జిల్లా సోమల మండలము.
సూరయ్య, మాది నేటివ్ వచ్చి కరకమంద.
కరకమంద.
సూరయ్యగారిపల్లి దగ్గర ఈడ ఒక 5 ఏకర్స్ ఇది.
ఓకేనా.
ఆడ ఊరికాడ ఒక 5 ఏకర్స్ దాకా, 3 ఏకర్స్ చేసిన. ఇది అతిరాజు నాటినాము.
అదిరాజన్న, ఇది ఎన్ని వేల మొక్కలు అన్నది?
ఇది 35,000 మొలక.
35,000 మొక్కలు.
అక్కడ వచ్చి ఒక 30,000 దాకా ఇది సలార్ నాటినాము.
ఓకేనా.
అంతా సలారు రైన్కు తట్టుకోవడం లేదు. ఇది మటుకు అతిరాజు మటుకు వర్షానికి తట్టుకునింది. ఇప్పుడు పోతే దానికి డైలీ స్ప్రేయింగ్ ఇస్తానే ఉన్నాము. స్ప్రేయింగ్ ఇచ్చినా కూడా అది తట్టుకోలే. ఇది మటుకు తట్టుకునింది. ఇంకా రాను రాను కాయ గట్టితర ఎట్లుంటుందో ఏమో తెలియదు కానీ తొలిగా నేనే నాటింది. ఇది మదనపల్లి నుంచి సీడ్ తెప్పించి, అతిరాజు ఇదంతా ఒకేసారి నాటితే ఏమన్నా అవుతుందేమో అని, అందులో బేయర్ కంపెనీ వాళ్ళు అయితే మనకు ఒక నమ్మకం, ఒక బ్రాండ్ ఉంది కాబట్టి వాళ్ళ మీద నమ్మకంతో ఎవరు కొంచెం ముందుకు రాలే నాటేదానికి.
అవునవును.
నేనే మదనపల్లి పోయి విత్తనాలు తెప్పించి ఆ కంపెనీ అతికే బాగుండింది చూసిన. కాబట్టి ఇది కూడా బాగానే ఉంటుందిలే, వర్షాకాలానికి బాగుంటుంది అని చెప్పిన దానికి తెచ్చి నాటితే సలార్ నాటి నాకు అది భలే చుక్కు వచ్చేసింది, గిజ్జి కూడా స్టార్ట్ అయింది.
అవునన్నా.
దానికి దీనిపైన ఇంకా రెండు ట్రిప్పులు ఎక్కువే కొట్టినాం మందులు.
అన్నా.
ఇది బాగుంది. ఇప్పటికేమో బాగుంది 35 రోజులకు. ఇంక తర్వాత ఎట్లుంటుందో.
నా 1995 నుండి నాటుతున్నాము అంటున్నారు టమాటా. ఏ ఇయర్ మీకు బాగా లక్కీగా?
ఇయర్ అంటే కరోనా టైంలో దాదాపు 1.5-2 కోట్ల దాకా పోగొట్టినాము ఒక సంవత్సరమే. మళ్ళీ 23లో కవర్ అయ్యా, మా పర్వాలే. మళ్ళీ అప్పటి నుంచి ఎక్కువ భారీ లాస్ ఏమి లేకుండా కష్టం, మన సొంత కష్టం ఉంది కాబట్టి.
అది అవును.
24 గంటలు దీని మీదనే ఉంటాం కాబట్టి వర్కౌట్ అవుతుంది.
అప్పటి నుండి
లేబర్స్ అంతా మనం నమ్ముకున్నారు, మనము వాళ్ళు ఏదో పోతూ ఉన్నది.
అప్పటి నుండి నో లాస్.
నో లాస్ అంటే వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఏమి రైతుకి తెలిసిందే కదా.
వస్తూ ఉంటుంది, పోతా ఉంటుంది. సక్సెస్ అనేది ఉంది.
సక్సెస్ లేకపోతే దీని మీద ఇంకా పోరాడడం ఇంకా.
రాము కదన్నా, సక్సెస్ అనేది లేకుంటే రాము కదా.
సక్సెస్ చేయాలని కూడా కదా ఉంది కదా లోపల.
అవును, ప్రతి ఒక్క రైతు ఉండాల.
కాంది ఎట్లా జరగదు, <laughs> ఇది ఎందుకు జరగదు అనేది ఒక ఇది ఉంది కాబట్టి.
అవును, ప్రతి ఒక్క రైతు ఈ ఫీల్డ్లోకి వచ్చేది సక్సెస్ చేయాలి అనేది.
ఇది సక్సెస్ కాలేదు వదిలేసి ఇంకేమి చేయలేం కదా, దీని మీదనే పోరాడాలా.
అవునన్నా, అవునన్నా. ఇప్పుడు మన రైతులకి చెప్పొచ్చునా ఈ అధిరాజ్ అనేది?
దోశ వేస్తాము జనవరికి అట్లా, అది ఏదో పంట మార్పిడి ఉండాలని. మళ్ళంతా టమోటానే.
ఎక్కువ టమాటానే చేస్తారన్నా మీరు?
ఏ ఇయర్ ఎప్పుడు టమోటాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ అధిరాజ్ అనేది మన రైతులకి చెప్పొచ్చా నాటుకోమని?
మనకు ఇబ్బంది ఏం లే ఇప్పటికి. 35 రోజుల తర్వాత రిజల్ట్ బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాయ మార్కెట్కి వెళ్ళి దాన్ని గట్టి ధర అన్నీ చూసిన తర్వాత దీన్ని సెలెక్ట్ చేసుకుంటుంది. మనం ఎలాంటే రైతులకు చెప్పేసి వాళ్ళు చూడు పలానా వాళ్ళు చెప్పేసి కాయ మార్కెట్లో పోతే దాన్ని సేల్స్ ఎట్లుంటుంది ఏమి అనేది ఇక్కడ చూడాలి కదా.
అవును అవును.
ఇప్పుడు చెట్టు ఏమో బాగుంది, కాయ మార్కెట్లో పోయినాక దాన్ని గట్టి ధర షైనింగ్ రోజు కలర్ బాగా రావాల అన్నీ
అవును అవును అవును. కరెక్ట్గానే మాట్లాడుతున్నారన్నా మీరు. ఇప్పుడు ఈ ఒక ఎకరాకి ఎంత ఖర్చు వస్తుందన్నా మీకు లాస్ట్ వరకు?
నా పెట్టేదాన్ని బట్టి ఉంది. నా ఎంతైనా పెట్టచ్చు.
<laughs>
4 లక్షలు పెడతారు, 3 లక్షలు పెడతారు, 2 లక్షలు పెడతారు. దాన్ని బట్టి ఎంతైనా భూమి వద్దంటుంది, భూదేవి ఎంత పెట్టినా వద్దంటుంది, చెట్టు వద్దంటుంది.
మీ అనుభవం మా రైతులు అడుగుతారు, మా రైతులు అడుగుతారు మా క్వశ్చన్లో.
నేను 24 అవర్స్ 24 గంటలు ఆడవుతే సలారు కొడతానే ఉండం మందులు రోజు. ఏమన్నా తీసుకొని పోయేటప్పుడు నాకు భవిష్యత్తుగా ఉండే ఈడేందిరా స్వామి ఆడ 4 ఎకరాలు రోజు మందులు కొడుతున్నాడు. కొన్ని ఇబ్బంది దాంట్లో వైరస్లు ఒకటి, క్లైమేట్కు చాలా అందరూ ఫుల్గా ప్లాంటేషన్ చేస్తారు.
అవును అవును.
ఒకవేళ అబ్బా అమ్మ అంటే 1.5 నెల ఒక నెల మార్కెట్ ఇడిస్తుంది. ఆ టైంలో మన కాయలు ఉండాలి. ఆ కాయ టైంలో లేకుండా రేట్లు అమ్మినా కూడా లాభం ఏమి ఉండదు.
ఈ ఎదురుకట్లు ఎక్కడి నుండి తెప్పించారన్నా మీరు?
నానా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినాయినా.
ఛత్తీస్గఢ్ ఇంకా ఏం రేటు పడినాయినా ఒక కర్ర వచ్చి?
అది ఒకటి ఒక రేటు నేను ఫస్ట్లోనే 24 రూపాయలతో తెప్పిస్తే ఆ సంవత్సరం పోయింది. మళ్ళీ 30, 32, 40, లాస్ట్ ఇప్పుడు ఈ ఇయర్ 40 రూపాయలతో తెప్పించిన.
ఆహా.
అంతా ఒక 20 లక్షల దాకా ఈ సంవత్సరం కట్టి కొనడం.
20 లక్షలు పెట్టినారు కట్టెల పైన మాత్రము.
ఓ, ఈ ఇయరే పెట్టినాం.
ఈ ఏరియా. అన్న, ఎకరాకి ఆల్మోస్ట్ ఒక అందాజుగా 1 లక్ష నుండి 2 లక్షల లోపల పెడతారన్న మీరు?
2 లక్షలకు పై మాట.
2 లక్షలు పై మాట.
దుక్కిల కాడ నుంచి ఎరువులు మొత్తం మందులు అంతా చేసేకాడికి మాకైతే రెండున్నర వచ్చేస్తుంది. ఎక్కువ ఇది పెడతాము సొంత కష్టం ఉండి.
అవును.
సొంత కష్టం లేకన్నా పోతే వాళ్ళు ఎంతైనా అయిపోతుంది.
ఇది స్ప్రేయింగ్లు ఏమి ఇస్తారన్నా ఫస్ట్ నుండి?
ఫస్ట్ ఇంకా తెలియదు ఏముంది, అందరికీ తెలిసింది. వానాకాలం ఒక రకంగా ఉంటుంది.
అంటే రోగం బట్టి స్ప్రేయింగ్ ఉంటుంది మనం.
రోగం బట్టి ఉంటుంది.
అంతే అంతే.
దాన్ని బట్టి పోతా ఉండాలి, టైం టేబుల్ మాదిరిగా పోతా ఉండాలి.
అవును అవును.
ఆక్రాబేట్ కొట్టే స్టేజ్ కాదు, కొత్త కొట్టే స్టేజ్ కొట్టాల్సి వస్తుంది.
కొట్టాల్సి వస్తుంది.
వర్షం అట్లా ఉంది కాబట్టి.
అవును.
క్యాబ్లెట్ టాపు, ఆక్రాబేట్, కవాచి, స్కోరు ఇవన్నీ దాని ముందులో కోరిక ఉన్నాయి. అన్ని ఒక రోగానికి ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి కొట్టుకుంటారు.
అవునన్న, అవునవును. ఇది మామూలుగా దుక్కికి దిబ్బెరువు కానీ కోళ్ళ ఎరువు కానీ?
కోళ్ళెరువు బాగా పనిచేస్తుంది ఎన్ సీజన్.
అన్ సీజన్కి. మామూలుగా సీజన్కి అయితేనా, సీజన్కి అయితేనా?
కాంప్లెక్స్ సీజన్కు నా అన్ని ఈ కాంప్లెక్స్ ఇది మనము గొడ్లెరువు అయితే తిప్పెరువు తోలుతాము. అది కోళ్ళెరువు అన్ని అది పెద్ద గుడ్లు ఉండదా ఫారాలు?
అవును.
అది పేడ.
కేజెస్ అంటారు.
అది అన్ని మిక్స్ చేస్తాను. మొత్తం ఉడ్డ మూడు మిక్స్ చేసి బిట్కేస్తాను.
మూడు మూడు మిక్స్ చేసి. లే అంటే లేస్తుంది పంట మాత్రం. అవన్నీ వేస్తే ఖచ్చితంగా.
వస్తా ఉండు, 60 కలుపుతా ఉండు. అదే లేదంటే లేస్తుంది. దానికి వైరస్ లేకున్నా అన్ని మనం మొదటి నుంచి కాపాడుకుంటాం.
అవును. అన్న, మెయిన్ ఏమంటే మీ ఏరియా వైరస్ లేదన్నా?
ఉంది. ఈడ సోమాల దగ్గర దగ్గర చెప్పినారు, నేను పోయింటే ఉండాయి వైరస్ ఉన్నారు.
చాలా తక్కువనా?
ఏం ఇప్పటి వరకు మనకేం
మా రామసముద్రం ఏరియాలో అయితే ఇప్పటికీ వైరస్ అనేది తగ్గలే. ఇప్పుడు మీ చెట్టు ఇంత గ్రీనిష్గా ఇంత బాగుంది, దీనికి కారణం అంటే మీ మెయింటెనెన్స్ కూడా బాగుంది. దాంట్లో మెయింటెనెన్స్ ఉందినా.
మెయింటెనెన్స్ ఉంది.
ఎక్సలెంట్.
నేను గడ్డ గడ్డకు 6 అడుగులు దాకా, 6 అడుగులు, 7 అడుగులు వచ్చేస్తుంది. 6 అడుగులు గ్యారంటీకి వస్తుంది.
అవునవును, ఖచ్చితంగా.
మందులు కలపల్లా.
ఓకేనా, మీ విలువైన టైము మా కోసము కేటాయించినందుకు.
మళ్ళా కొన్ని మాకేమంటే ఇప్పుడు మేము యూట్యూబ్ చూసినా కూడా ఎవరంటే ఎట్లా అంటే అట్లా మనం చెప్పేసి పాపం రైతులు చాలా మంది ఉంటారు కదా.
కేటాయించినందుకు. అవునన్నా, అవునన్నా.
వాళ్ళు ఇంత పెట్టుబడి అంటే సో చెప్పనక్కర్లే.
అయినా మీకు మనసు అనేది, మంచి మనసు అనేది ఉందినా. నేను కెమెరా ముందర ఉండాననేసి కాదు చెప్తాండేది.
కొన్ని
అయినా మళ్ళీ ఒకసారి అతిరాజు గురించి చెప్దాం. ఎలాంటే బాగా వచ్చింది అనుకో, 10 మంది నాటుకొని ఇప్పుడు 35 రోజులకు మనకే ఇబ్బంది లేదు.
అవును. అవును. అవును.
65, 75 రోజులు పడుతుంది.
ఓకే.
అప్పుడు మార్కెట్లో అయిపోయినాక కాయ ఇది ఒకటి మళ్ళీ కావాలంటే మనం ఇచ్చినా కూడా మంచి ఇదిగా ఉంటుంది.
ఓకేనా?
ఇప్పుడు సలార్ వాళ్ళకి ఏమన్నా కంపెనీ వాళ్ళు ఇబ్బంది, అది బాగలేదు బాగలేదు అంటానే ఉన్నాం కదా.
అవునవునా.
దాన్ని మనకేమో శత్రువులేం కాదు.
మన రైతులు తెలుసుకొని అనేసి నేను అంతేనా?
చూడు, ఏదో ఒకటి నాటేసినారు అనుకో, అందులో ఇంకొకటి కూడా ఉండదు. యా నెలలో నాటి ఇప్పుడే అది కూడా సలార్ కూడా పనికొచ్చిండు. 35వ రోజు నుంచి 55వ రోజు దాకా వాన లేకుండా పోతే అది కూడా ఉంటుంది.
అవును.
నేను అందరూ రోజు కలర్ వస్తుందంటే రోజు కలర్ వచ్చినా కూడా నేను ఎట్లా ఒకటి చేసుకుంటాలే, కేఎంఎస్ రెగ్జోలైన్ అన్ని మైక్రోన్యూట్రియన్స్ బాగా వదులుకుందాము, ఇబ్బంది లేదులే, కాయ గెజ్జి రాకుండా ఉంటే చాలు అనుకొని దాన్ని నాటడం.
అవునవును. అవును. అవును.
అది మన టయానికి 35 రోజులకు వర్షం స్టార్ట్ అయ్యా. ఇంకా ట్రిప్ మీద ట్రిప్ కొడతాను ఉన్న దాన్ని ఎందుకు సక్సెస్. సీజన్లో కూడా చాలా సాహోకు భలే గెజ్జి వచ్చేసి, లేకపోతే సీజన్లో కూడా మంచి డబ్బులు అయ్యింది మనకేమో.
అవును. అవును.
సీజన్లో అర్ధం పంట గెజ్జితోనే.
సీజన్ అంటే ఆరో నెల, ఆరో నెల, ఏడో నెలనా?
ఏడో నెలలో పడి మనకు.
ఏం రేట్లు దొరికినాయి?
500-600 ఉన్నప్పుడే కోత పడింది కానీ అర్ధానికి అర్ధం కాయలు పోయి.
అప్పుడు ఎన్ని ఎకరాలు వేసినారనా?
అప్పుడు అంతా కల్లూరు కాడ ఏడైతే ఒక 25-30 ఎకరాల దాకా ఉంది. 40 ఉంటుంది. ఆడ ఒక రకంగా వచ్చి అంత ఖర్చులు కవర్ అయింది అంతే. జనవరి నుంచి
అప్పుడు 40 ఎకరాలు, ఇప్పుడు 25 ఎకరాలు వేసినారా?
ఇప్పుడు 20 కల్లూరు కాడ దగ్గర ఉంది, 20కి పై మాట.
ఓకేనా, thank you so much అన్న.
Thank you. నాకు అర్జెంట్ అయిపోయాడు మందులు కలపల్లా.
సరేనా, ఓకేనా.
సరే.